హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ కావ్య ఎందుకు తనకి నచ్చటం లేదు అనే రీజన్స్ని బోర్డ్పై రాస్తాడు కదా, ఆ రీజన్స్ మాత్రం చాలా సిల్లీగా ఉంటాయి. నువ్వు అడ్డగోలుగా వాదిస్తావని, నీకు నోరు ఎక్కువ అని, నీ మాటలు ఇరిటేషన్ తెప్పిస్తాయని, అన్నిటికంటే మించి నువ్వు అప్పలమ్మలా రెడీ అవుతావు కాబట్టే నువ్వు నా భార్యగా ఉండే అర్హత నీకు లేదు అని చాలా సిల్లీ రీజన్స్ని రాసి వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా రీజన్స్ అన్నీ విన్న కావ్య ఖచ్చితంగా నేను ఆయనకి the best వైఫ్గా ప్రూవ్ చేసుకోవాలి అని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది కావ్య రాజ్ దగ్గర. ఇది ఇలా ఉండగా అప్పు ఒక ఇంటికి పిజ్జా డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. ఆ ఇంట్లో ఉన్న పాప కిడ్నాప్ అయ్యింది అని తెలుసుకొని ఇంకా తెలివిగా తన పక్కన డెలివరీ బాయ్స్కి కాల్ చేసి ఈ ఏరియా ఎక్కడుందో కనుక్కోండి, ఖచ్చితంగా కిడ్నాప్ చేసిన వాళ్ళు పాపని అక్కడే దాచి ఉంటారు అని చెప్పి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేస్తూ ఉంటుంది అప్పు. అప్పుకి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి, హలో అప్పు, ఇదిగో నువ్వు చెప్పిన స్కూల్ దగ్గరికే వచ్చాను. ఇక్కడ ఒక పాడుపడ్డ ఇల్లు ఉంది, అక్కడ చూడ్డానికి ఇద్దరు రౌడీలు కూడా ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టు చాలా భయంకరంగా ఉన్నారు అని అంటారు డెలివరీ బాయ్. Thanks రా, ఇప్పుడే ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని చెప్పి ఇంకా పోలీసులతో సహా అప్పు ఆ ఆంటీని తీసుకొని బయలుదేరుతుంది ఎక్కడైతే పాప కిడ్నాప్ అయిందో ఆ ప్లేస్కి. ఇది ఇలా ఉండగా కావ్య కిచెన్లో వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటుంది. కానీ రాజ్ చెప్పిన మాటల్నే గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. స్వప్న కావ్య డల్గా ఉండడం గమనిస్తుంది. కావ్య కావ్య అని అంటుంది. ఆ అక్క అని అంటుంది కావ్య. ఏంటే అంత డల్గా ఉన్నావేంటి? ఓ, నిన్నటి నుండి ఆఫీస్కి వెళ్తున్నావు కదా, బాగా అలసిపోతున్నావేమో, నీకెందుకు ఈ పనులన్నీ చెప్పు. చిన్నత్తయ్య గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఆంటీ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు కదా అని అంటుంది స్వప్న. లేదక్కా, ఎంతైనా ఆఫీస్ పని ఆఫీస్ పనే, ఇంట్లో పని ఇంట్లో పనే అని అంటుంది కావ్య. లేదే, ఎందుకో నువ్వు చాలా డల్గా కనిపిస్తున్నావు, రా ఒకసారి నాతో అని చెప్పి చేయి పట్టుకొని తీసుకువెళ్తుంది. చూడు ఒకసారి ఈ శారీస్ చూడు, ఇవి చూడు బాగున్నాయా అని అడుగుతుంది. ఆ బాగున్నాయక్క అని అంటుంది కావ్య. ఏమైందే, ఎందుకు అలా ఉన్నావు? నీ అక్కని నాతో చెప్పడానికి నీకేమడ్డొస్తుంది అని అడుగుతుంది. ఇంకా పాపం ఆలోచించుకుంటుంది కావ్య. ఏం లేదక్కా, నేను అప్పలమ్మలా రెడీ అవుతాను కదా, నేను చూడడానికి ఒక లేని అమ్మాయిలాగా అసలు ఈ ఇంటికి కోడలయ్యే అర్హతే నాకు లేదు కదా అని అంటుంది కావ్య. హే, ఎందుకలా అనుకుంటున్నావు అని అంటుంది స్వప్న. ఏమో నాకే అలా అనిపిస్తుంది అని అంటుంది కావ్య. లేదు, ఎవరో దారిన పోయే గొట్టంగాడు నిన్ను అలా అనుంటాడు, అందుకే నువ్వు ఇంతలా ఫీల్ అవుతున్నావు. చూడు, ఎప్పుడైనా మన మనసుని బట్టే ఏదైనా ఉంటుంది. ఇన్నాళ్ళు నేను కూడా పై పై అందాలే అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది మనసుకని మించింది ఏదీ లేదు. అయినా నువ్వేమీ భయపడద్దు, బాధపడద్దు, రా నీతో చెప్తాను అని చెప్పి ఇంకా ఒక్క ఫోన్ కాల్ చేస్తుంది రాహుల్కి స్వప్న. ఇంకా రాహుల్ అయితే అప్పుడే ప్రశాంతంగా ఇంకా ఎంజాయ్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. అబ్బా, ఈ రాక్షసి మళ్ళీ కాల్ చేస్తుంది, ఇప్పుడు దీనికేం కావాలో అని. హలో, ఆ చెప్పు స్వప్న అని అంటాడు. ఏంటి అతి వినయం ఎక్కువైనట్టుంది, సర్లే నాకెందుకు, అర్జెంటుగా కళామందిరికి వెళ్ళి పది పట్టు చీరలు, ఓ సారీ సారీ అంత బడ్జెట్ నీ దగ్గర ఉండదు కదా, మంచి పార్టీ వేర్ are రిచ్గా ఉండే శారీస్ తీసుకురా అని అంటుంది స్వప్న. స్వప్న, నువ్వు మా గురించి ఏమనుకుంటున్నావు, నీకు నా పరిస్థితి తెలుసు కదా అని అంటుంది రాహుల్. చూడు, అదంతా కాదు, మీ అమ్మ దగ్గర ఉంటుంది కదా, చాలా డబ్బులు పోగేసి ఉంటుందిగా, తీసుకురా, నాకేం చేస్తావో తెలీదు, కరెక్ట్గా పావు గంటలో నా ముందు పది చీరలు ఉండాలి అంతే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది స్వప్న. ఇది ఇలా ఉండగా హాల్లో అందరూ ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్, అనామిక ఇంకా అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా రాజ్ అయితే ఆఫీస్కి బయలుదేరదామని కిందకి వస్తాడు. ఏయ్ కళావతి అని పిలుస్తాడు. ఇంకా కావ్య కిందకి వస్తుంది. ఏంటి ఒక్కరోజు వచ్చి మానేయడమేనా, రా ఆఫీస్కి అని అంటాడు రాజ్. ఇంకా అపర్ణ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఆ కావ్య ఒక్క నిమిషం అని అంటుంది. ఏంటత్తయ్యా అని అంటుంది కావ్య. ఏం లేదు, నేను కొన్ని డిజైన్స్ కావాలి అని కోరుకుంటున్నాను. నగలకి డిజైన్స్ యూనిక్గా ఉండాలి, మన వంశం పేరు నిలబెట్టేటట్టు ఉండాలి, చూడగానే రిచ్గా గుడ్ లుకింగ్గా ఉండాలి. అలాంటి డిజైన్స్ వేసి నాకు వాట్సప్ చేయి, ఓకేనా అని అంటారు అపర్ణాదేవి. తప్పకుండా అత్తయ్య అని అంటుంది కావ్య. వెంటనే స్వప్న అక్కడికి వచ్చి, బావగారు సారీ రాజ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, కావ్య తర్వాత వస్తుంది అని అంటుంది. ఏ ఎందుకు స్వప్న అని అంటాడు రాజ్. అప్పుడే ఇంకా రాహుల్ ఒక టెన్ శారీస్ని తీసుకుని వస్తారు. ఇంకా బిల్ని చూస్తుందన్నమాట రుద్రాని. బిల్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. What, two lakhs Billa? హే, ఎవరినడిగి ఎవరినడిగి ఇదంతా కొన్నావు అని అంటుంది రుద్రాని స్వప్నతో. ఏంటి ఎవరినడిగేది? ఏ కోడలకి కనీసం చీరలు కొనిపెట్టే స్థాయి కూడా మీకు లేదా?
అవునులే, మీకు మీది చూసుకోవడానికే టైం ఉండదు, అలాంటిది నాకు కొంటారని నేనెలా అనుకుంటాను. అందుకే మీరు లేనప్పుడు మీ క్రెడిట్ కార్డ్ని కొట్టేశా, అదే రాహుల్కిచ్చా, ఇదంతా మీ అకౌంట్లోనే కట్ అవుతుందిలే అని అంటుంది స్వప్న. How dare you అని అంటుంది రుద్రాని. ఓ నన్ను కోప్పడుతున్నారా ఎంపవర్మెంట్ సెల్కి అని అంటుంది స్వప్న. అయ్యో రెండు లక్షలేం కర్మ, పది లక్షలు షాపింగ్ చేయి, నాకేమీ పర్లేదు అని అంటుంది రుద్రాని. కావ్య రావే అని అంటుంది. నేనెక్కడికక్కా అని అడుగుతుంది కావ్య. రాజ్ కూడా స్వప్న ఇప్పుడు కావ్యని ఎందుకు తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు రాజ్, ఎవడో ఒక గొట్టంగాడు మా కావ్యని అప్పలమ్మలా రెడీ అయ్యావన్నాడంట. మా కావ్య అంటే ఏంటో, తన్ని అందంగా రెడీ చేస్తే ఎలా ఉంటుందో నేను అందరికీ చూపిస్తా, నువ్వు రావే. ఏయ్ రాహుల్ ఆ చీరలు తీసుకురా అని చెప్పి ఇంకా కావ్యం తన రూమ్లోకి తీసుకువెళ్తుంది స్వప్న. రాజ్ ఎన్ననుకున్నా ఏమవుతుంది, మొహం మారుతుందా ఏం మారుతుందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రాజ్. ఇంకా అపర్ణ, ఇందిరాదేవి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అపర్ణ నీ కోడల్ని కూడా మంచిగా రెడీ చేస్తుందంట స్వప్న అని నవ్వుతూ ఉంటారు ఇందిరాదేవి. ఆ స్వప్నే రెడీ చేయాలి, అయినా ఇప్పుడు మేకప్లకి లిప్స్టిక్లకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం ఎందుకో అని అంటుంది ధాన్యలక్ష్మి. ఓ నువ్వు వాటి గురించి మాట్లాడుతున్నావా ధాన్యలక్ష్మి, మరి నీకెందుకో నగలంటే అంత ఇష్టం? ఏ ఆడవాళ్ళైనా అందంగా కనబడాలి, అందంగా రెడీ అవ్వాలని కోరుకుంటారు. ఇప్పుడు నా కోడల్లో కూడా స్వప్న మార్పు తీసుకువస్తుంది. మా రాజుకి కావ్య అందంగా కనిపించాలి, మాకు కావాల్సింది కూడా అదే, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అని అంటుంది అపర్ణ. ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా అప్పు ఎక్కడైతే కిడ్నాపర్స్ అయితే కిడ్నాప్ చేశారో పాపని ఆ ప్లేస్కి వెళ్తుంది ఇంకా వాళ్ళ మమ్మీతో కలిసి. ఇంకా అప్పు అయితే ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి రేయ్ అని గట్టిగా అరుస్తుంది. ఏంటి పోలీసులకి చెప్పొద్దని చెప్తే ఈ డెలివరీ అమ్మాయిని తీసుకొచ్చావా, ఏయ్ నువ్వు మమ్మల్ని ఏం చేస్తావు అని అంటారు రౌడీలు. రేయ్ మీరు దున్నపోతుల్లా ఉండొచ్చు, కానీ నేను ఒక్క దెబ్బ కొడితే ఎవరైనా పడిపోవాల్సిందేరా అని చెప్పి ఇంకా వాళ్ళని వెళ్ళి కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అప్పు. ఇంకా ఇద్దరిని పక్కనే ఉన్న స్టిక్ తీసుకొని గట్టిగా బాగా కొడుతుందనమాట అప్పు. హే ఆపు, మమ్మల్ని కొట్టద్దు అని చెప్పి ఆ రౌడీలు ఇంకా అరుస్తూ ఉంటారు. అదే టైంకి కరెక్ట్గా పోలీసులు అక్కడికి వస్తారు. ఇంకా పోలీసులు అయితే ఏంట్రా చిన్న పిల్లని కిడ్నాప్ చేస్తారా అని చెప్పి ఇంకా పోలీసులు ఆ రౌడీలని అరెస్ట్ చేసి పాపని వాళ్ళ అమ్మకి అప్పచెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుకి ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ పాప వాళ్ళ అమ్మ అప్పుతో thanks అమ్మా, ఇప్పట్లో ఎవరికేమైతే మనకెందుకులే అనే మనుషులే ఎక్కువగా ఉంటున్నారు. అలాంటిది పిజ్జా డెలివరీ చేయడానికి వచ్చి నువ్వు నా కష్టాన్ని తీర్చావు, నీకు ఏం సహాయం చేసినా తక్కువే, ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆ ఆంటీ లేదు లేదు మేడం, నేను డబ్బు కోసం ఇదంతా చేయలేదు, ఒక చిన్న పాప హెల్ప్ చేయాలనే నేను ఇలా చేశాను. నాకు డబ్బు కాదు, మనుషులే ముఖ్యం, వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా అప్పు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఇంకా అందరూ. ఇది ఇలా ఉండగా శ్వేత అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా శ్వేత ఇంటి డోర్ని గట్టిగా నాక్ చేసిన సౌండ్ వినపడుతుంది. ఇంకా శ్వేత భయపడుతున్నట్టు ఇంకా భయపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇంకా గోర్ డోర్ గట్టి గట్టి కొడుతూ ఉంటారనమాట బయట నుంచి. ఇంకా డోర్ ఓపెన్ చేస్తుంది. శ్వేత వాళ్ళ హస్బెండ్ అరవింద్ అక్కడికి వస్తాడు. ఇంకా అరవింద్ని చూసి భయపడుతూ ఉంటుంది శ్వేత. హే రావద్దు, దగ్గరికి రావద్దు, నీకు చెప్పాను కదా రావద్దని, వెళ్ళిపో అని అంటుంది శ్వేత. ఏయ్ శ్వేత, ఎందుకంతలా నటిస్తున్నావు? నేను ఒక్కడనే వచ్చాను అని అంటాడు అరవింద్. ఓ అవునా అని తన ట్రూ కలర్ అయితే బయటపడుతుంది శ్వేతది. ఇంతకీ మన ప్లాన్ ఎక్కడి వరకు వచ్చింది? రాజ్ నీ మాట వినడం ఎప్పుడో స్టార్ట్ చేశాడు, మరి ఇంకా రాజ్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతాడు శ్వేత వాళ్ళ హస్బెండ్ అరవింద్. అదే చూస్తున్నాను, ఇప్పటికైతే నైంటీ పర్సెంట్ నా కంట్రోల్లోకి రాజ్ వచ్చినట్లే. కానీ తనకి ఎలా అయినా డివోర్స్ ఇప్పించాలి. తను రాజ్ నన్ను ఎంతలా అయితే అభిమానిస్తున్నాడో వాళ్ళ భార్యపై కూడా కనిపించనంత ప్రేమ ఉంది రాజ్కి. కానీ ఆ విషయాన్ని బయట పెట్టడం లేదు. ఇప్పుడు కాదు, సమయం చూసుకొని ఖచ్చితంగా రాజ్ మనసులో స్థానాన్ని సంపాదించుకుంటాను. ఇప్పటికైతే రాజ్కి నాపై జాలి మాత్రమే ఉంది. ఆ జాలిని ప్రేమగా కన్వర్ట్ చేసుకుంటాను. రాజ్ నేను కలిసే కాలేజీలో చదువుకున్నాం. రాజ్కి నేను ఎన్నోసార్లు ప్రపోజ్ చేశా, కానీ రాజ్ రిజెక్ట్ చేశాడు. నా ఈగో హర్ట్ అయింది. ఎలా అయినా రాజ్ని నేను దక్కించుకోవాలనే ప్రయత్నంలోనే చాలా ఏళ్ళు గడిచిపోయాయి. రాజ్ స్వప్నని ప్రేమిస్తున్నాడని తెలిసి ఎలా అయినా వాళ్ళని విడగొట్టాలి అనుకున్నా, కానీ మనకే లక్ ఫ్యాక్టర్ అయింది. రాజ్ స్వప్నని పెళ్లి చేసుకోకుండా వాళ్ళ చెల్లి కావ్యని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆ కావ్య అంటే రాజుకి ఎలాగో ఇష్టం లేదు. కానీ ఆ ఇష్టం లేని తనాన్నే మనం ద్వేషంగా మార్చాలి, వాళ్ళిద్దరిని విడగొట్టాలి. అప్పుడు అప్పుడు నేను రాజ్ని పెళ్లి చేసుకోవాలి అని శ్వేత అంటుంది. ఇప్పటికైతే మన నాటకం బాగానే వర్కౌట్ అయింది. నువ్వు నాకు ఇస్తానన్న ఆస్తి ఇస్తే నేను హ్యాపీగా ఉంటాను, నువ్వు నీకు నచ్చిన రాజ్ని పెళ్లి చేసుకొని నువ్వు హ్యాపీగా ఉంటావు అని అంటాడు అరవింద్. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది, ఇదిగో డబ్బులు తీసుకో అని డబ్బులు ఇస్తుంది శ్వేత తన భర్త అరవింద్కి. ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అడుగుతాడు శ్వేత వాళ్ళ హస్బెండ్ అరవింద్. నేను చెప్తానుగా అని ఈవిల్గా ఆలోచిస్తూ ఉంటుంది శ్వేత.
ఇది ఇలా ఉండగా ఇంకా స్వప్న హాల్లోకి వస్తుంది. హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఒక్కసారి మా కావ్యని చూడండి అని అంటుంది స్వప్న. ఇంకా కావ్య అలా మోడర్న్ లుక్తో, ఎప్పుడూ లేని లుక్తో అలా ఇంకా కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కావ్యని చూసిన అపర్ణాదేవి, ఇందిరాదేవి, సుభాష్, ప్రకాష్ వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అనామిక, ధాన్యలక్ష్మి, రుద్రాని మాత్రం జలస్గా ఫీల్ అవుతారు. ఇంకా కిందకి అలా నడుచుకుంటూ వచ్చి, అయినా ఇదంతా ఇప్పుడు ఎందుకక్క అని అంటుంది. నీకు చెప్తున్నాను కదా, నువ్వు ఇలా ఉంటేనే బాగున్నావు, ఏమంటారు అపర్ణ ఆంటీ అని అంటుంది స్వప్న. కరెక్ట్గా చెప్పావు స్వప్న. కావ్య, నువ్వు ఇలా ఉంటేనే నా కోడలు ఇలా ఉన్నావు. నా కోడలు ఎలా ఉండాలని నేను అనుకున్నానో ఇప్పుడు ఇప్పుడు నువ్వు నాకు అలా కనబడుతున్నావు. నా కారులో వెళ్ళు సరేనా అని చెప్పి ఇంకా కారిచ్చి పంపిస్తారు అపర్ణాదేవి. కారుకి ఇంకా కారులో వెళ్తూ ఉంటుంది రాజ్ వాళ్ళ ఆఫీస్కి కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంకా ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటాడు. హే శృతి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి డిజైన్ మార్చమని అని అంటారు. సార్ ఇవి కొత్త డిజైన్ సార్ అని అంటారు. ఓ అని చెప్పి ఇంకా రాజ్ డిజైన్స్ చూస్తూ ఉంటారు. అప్పుడే కార్ ఆగిన సౌండ్ వినపడుతుంది. రాజ్ ఇంకా అలా పక్కకి తిరిగి చూసేసరికి కార్లో నుంచి కావ్య కిందకి దిగి మోడర్న్ లుక్లో, న్యూ లుక్లో ఇంకా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది కావ్య. కావ్యను చూసిన రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. కావ్య రాజ్ ముందుకి వచ్చి నించుంటుంది. హలో ఏవండి అని అంటుంది. ఏంటి గెటప్ అని అడుగుతాడు రాజ్. గెటప్ కాదు, లుక్, న్యూ లుక్ అని అంటుంది కావ్య. ఇంకా పక్కనే ఉన్న శృతి, ఎంప్లాయీ శృతి కూడా, మేడం మీరా, నిజంగా మిమ్మల్ని గుర్తుపట్టలేదు. ఇన్నాళ్ళు సాంప్రదాయంగా చక్కగా ట్రెడిషనల్ వేర్లో ఉండేవారు, ఇప్పుడు ఈ మోడర్న్ లుక్లో కూడా చాలా అంటే చాలా బాగున్నారు మేడం అని చెప్పి ఇంకా ఎంప్లాయీ శృతి అయితే పొగుడుతూ ఉంటుందన్నమాట కావ్యని. పొగడ్డం అయిపోయిందా, వెళ్ళు వెళ్ళి పని చేసుకో అని అంటాడు రాజ్. మేడం సరేమన్నా మీరు మాత్రం సూపర్ ఉన్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఎంప్లాయీ శృతి. ఏయ్ నువ్వు ఇలా ఉండడం నాకు నచ్చలేదు అని అంటాడు రాజ్. ఓ అంటే మీరు ఇప్పుడు దబాయిస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? అలా ఉన్నప్పుడు నచ్చలేదు అంటున్నారు, ఈ మోడ్రన్ లుక్లో కూడా నచ్చలేదు అంటున్నారు, ఆటలుగా ఉందా అని అంటుంది కావ్య. అదంతా కాదు, నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చవు, నచ్చవంతే అని చెప్పి ఇంకా రాజ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీరు ఇదంతా కావాలని చేస్తున్నారని నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా పాపం కావ్య అయితే తన డిజైన్స్ అండ్ వర్క్స్ అయితే డిజైన్ అయితే చేస్తూ ఉంటుంది. అపర్ణ తనకి అప్పగించిన వర్క్ అయితే ఇంకా కంప్లీట్ చేస్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా కావ్య అయితే అమ్మయ్యా నా పని అయిపోయింది, ఇదిగో ఏమండి నా పని అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. అమ్మయ్యా ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది, వెళ్ళు ఇంటికి వెళ్ళు అని అంటాడు రాజ్. ఇప్పుడే వెళ్తున్నా అని చెప్పి ఇంకా కావ్య అయితే అలా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా దారి మధ్యలో ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. ఎందుకంటే శ్వేత అండ్ శ్వేత భర్త అరవింద్ ఇద్దరు ఇంకా క్లోజ్గా నవ్వుకుంటూ ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట కావ్య. ఇంకదంతా వీడియో తీస్తూ ఉంటుంది. అయినా నువ్వు రాజ్ని భలే మోసం చేసావులే అని అంటాడు అరవింద్. చెయ్యాలి, రాజ్ నా సొంతం అవ్వాలంటే ఇదంతే చేయక తప్పదు కదా అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు శ్వేత అండ్ వాళ్ళ హస్బెండ్. అయినా ఇక్కడికి తీసుకొచ్చావు, ఒకవేళ రాజ్ చూస్తే అని అంటాడు అరవింద్. హా ఏమి చూడడు, చూసినా మన యాక్టింగ్ స్టార్ట్ చేస్తాం కదా అని అంటుంది శ్వేత. ఇంకదంతా వీడియో తీసుకొని ఇంటికి వెళ్తుంది కావ్య. కావ్య, నేను చెప్పిన డిజైన్స్ వేశావా అని అడుగుతారు అపర్ణాదేవి. ఆ వేశానత్తయ్య, ఇదిగోండి ఈ డిజైన్స్ మీ దగ్గరికి తీసుకువచ్చాను అని చెప్పి డిజైన్స్ చూపిస్తుంది. వావ్, నిజంగా చాలా బాగా వేశావు కావ్య. ఏవండి వీటిని వెంటనే డిజైన్స్ అన్నిటినీ ఖచ్చితంగా ఆర్నమెంట్గా మేక్ చేసి త్వరగా తీసుకురమ్మని చెప్పండి అని చెప్పి ఇంకా అపర్ణ సుభాష్కి ఇస్తుంది. తప్పకుండా తీసుకువస్తానని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా సుభాష్ అండ్ అపర్ణ కూడా కావ్య యొక్క పనితనం అండ్ తన డిజైనింగ్ స్కిల్స్ చూసి. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. కావ్య వెయిట్ చేస్తూ ఉంటుంది రాజ్ కోసం. ఏంటి ఇప్పుడు నార్మల్ వేర్లోకి వచ్చావు? అదే ఆఫీస్కి వచ్చావు కదా భయంకరంగా, అలా రోజు ఉండవా అని అడుగుతాడు రాజ్. నేను చీరలు మాత్రమే మార్చానండి, కానీ మీరు మనసు రంగులు మార్చేవాళ్ళని కనిపెట్టలేరు కదా అని అంటుంది కావ్య. ఏ నాకేం అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పు అని అంటాడు రాజ్. చెప్పడం కాదు చూపిస్తా అని చెప్పి ఇంకా శ్వేత అండ్ అరవింద్ మాట్లాడుకున్న మాటలు ఉన్న వీడియోనైతే చూపిస్తుంది కావ్య రాజ్కి. అదంతా చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజ్ చాలా కోపంగా ఇంకా బయలుదేరుతాడు శ్వేత వాళ్ళ ఇంటికి. ఇంకా కావ్య అలా చూస్తూ ఉంటుంది. కావ్య వైపు చూసి నువ్వు కూడా రా అని చెప్పి ఇంకా కావ్యతో సహా శ్వేత వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు రాజ్. ఇది ఇలా ఉండగా శ్వేత చాలా హ్యాపీగా టీవీ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా రాజ్ ఇంటికి వస్తాడు. రాజ్, ఏంటి రాజ్ ఈ టైంలో వచ్చావు? నీకు విషయం తెలుసా, ఇవాళ మార్నింగ్ అరవింద్ అని అంటుంది. ఏయ్ అని చెయ్యెత్తుతాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత, భయపడిపోతుంది. కావ్య కూడా ఇంకా అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఛా, చూడు, నన్ను ముందు నుంచి మోసం చేసేవాళ్ళని నేను ఎలా అయినా కనిపెడతాను, కానీ నా మనిషిగా ఉంటూ నన్ను నమ్మిస్తూ నన్ను నన్ను మోసం చేస్తావా? ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతాడు రాజ్. అది కాదు రాజ్, రాజ్ అది అని తడబడుతూ ఉంటుంది. హేయ్, నటించొద్దు, నువ్వు ఏమీ భయపడట్లేదని నాకు అర్థమైంది. నువ్వు కావాలనే నీ భర్తతో కలిసి ఇదంతా ప్లాన్ చేసావని కూడా నాకు అర్థమైంది. చూడు, నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు మాయ మాటలు చెప్తే, నువ్వు నన్ను జాలి ముందు క్రియేట్ చేసుకుంటే నిన్ను ప్రేమిస్తున్నాను అనుకుంటావా? లేదు, ఆ పని ఎప్పటికీ జరగదు. ఇంకా శ్వేత అలా సిగ్గుతో తల వంచుకుంటుంది. చూడు, నేను ఎప్పటికీ ఎప్పటికీ నా భార్యనే ప్రేమిస్తాను. ఈ విషయం తనతో కూడా ఎందుకు చెప్పలేదో తెలుసా? చెప్తే మళ్ళీ తన నాపై ప్రేమ ఎక్కడ తగ్గిపోతుందోనని నేను చెప్పలేదు. నేను ఎప్పటికీ కావ్యనే నా భార్యగా అంగీకరిస్తాను, కావ్య మాత్రమే నా భార్య అని చెప్పి ఇంకా స్ట్రాంగ్గా చెప్తాడు రాజ్. ఒక్కసారిగా ఆ మాటలు విని షాక్ అయిపోతుంది శ్వేత. ఇంకా రాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.